అరే ఎగరాలి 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 గెలుపు జెండా, ఎదురన్నది లేని గులాబీ జెండా. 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 జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కేసీఆర్ సారు ఎగరేసిన జెండా. ఆ జెండే పేద ప్రజల అండా జెండా, ఆ జెండే పేద ప్రజల అండా జెండా. ఎగరాలి, అరే ఎగరాలి, ఎగరాలి, అరే ఎగరాలి, ఎగరాలి, ఎగరాలి గెలుపు జెండా, ఎదురన్నది లేని గులాబీ జెండా. ఎగరాలి ఎగరాలి గెలుపు జెండా, ఎదురన్నది లేని గులాబీ జెండా. ఎగరాలి ఎగరాలి గెలుపు జెండా, ఎదురన్నది లేని గులాబీ జెండా. ఎగరాలి ఎగరాలి గెలుపు జెండా, ఎదురన్నది లేని గులాబీ జెండా.
అన్నా ఒక్క నిమిషం అన్నా. ఇవాళ ఈ పార్టీలంతా మా పార్టీ మంది ఎవలం కాదనటోళ్ళు గట్టిగా గులాబీ జెండాలు ఎత్తి పట్టుకోవాలి. గజ్వేల్ గడ్డ మీద గులాబీల దమ్ము చూపియాలి. చేతుల ప్రతి ఒక్కరి జెండా ఎగరాలి. అరే రావణ సందనాలో వెన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల.
అన్న వెనక డీసీఎం కళాకారుల డీసీఎం డ్రైవర్ తొందరగా డీసీఎం జరపాలి. వెనక కళాకారుల డీసీఎం డ్రైవర్ జల్దీ బండెక్కు.
హలో హలో, జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
ఈడ గులాబీ జెండాలు తప్ప ఇంకేం కనిపించద్దు. జై తెలంగాణ అంటే ఈడున్న గులాబీ జెండాలను చూసి గజ్వేల్లున్న కాంగ్రెస్ వాళ్ళ క్యాడర్ నడిచిపోయేటట్టు ఒకసారి గట్టిగా అందరం జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి, అల్లల్లా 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 రాడి, అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి, అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి. జై తెలంగాణ.
ఉద్యమాల ముద్దు బిడ్డ కేసీఆర్ కదిలనే, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
ఉద్యమాల ముద్దు బిడ్డ కేసీఆర్ కదిలనే, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి,
అల్లల్లా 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 అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లానే రాడి, నేరల్లో అల్లానే రాడి.
ఈ వెనక కళాకారుల డీసీఎం డ్రైవర్ ఎక్కడున్నాడు? యాదగిరి డీసీఎం కళాకారుల డీసీఎం డ్రైవర్ తొందరగా బండెక్కాలి.
హలో,
జై తెలంగాణ,
జై Telangana.
Hello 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 hello, జై తెలంగాణ,
జై జై తెలంగాణ. మరొక 5 నిమిషాలలో మాత్రమే మన హరీష్ అన్న గారు మన వద్దకు రానున్నారు. ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హలో హలో, గట్టిగా జై తెలంగాణ, మరి కేసీఆర్ ఉండగా ఏమిచ్చిండు ఏమిచ్చిండు అనేటోళ్ళకు సమాధానం చెప్పుదాం.
హలో, జై తెలంగాణ.
అరే హాస్టళ్లకు సన్న బియ్యం అందించిండే మన సారు కేసీఆర్, పిల్లల ఆకలి తీర్చా, పురుగుల అన్నం పద్ధతి రద్దు చేసిండే, మెరుగైన భోజనాన్ని అందించిన కేసీఆర్, గర్భిణీ స్త్రీలకు గర్భిణీ స్త్రీలకు పాలుగుడ్లు అందించే అంగన్వాడి సెంటర్లో పౌష్టికాహారం ఇచ్చే సర్కారు బడులల్లో సన్నా బియ్యం పువ్వా,
శాతగాని ముసలళ్లకు చేతి కర్ర బట్టీలకు ఆసరా పింఛను తెచ్చే. పున్నామా పున్నామా
సంక్షేమ పథకాల సర్కారు తెలంగాణ
ఆ ప్రభుత్వాసుపత్రిలోన, ప్రభుత్వాసుపత్రిలోన గర్భిణీ స్త్రీలకు ఆడబిడ్డ పుడితే మనకు 13,000 ఆడబిడ్డ పుడితే మనకు 12,000 అదో కేసీఆర్ కిట్టునిచ్చే, ఆ కేసీఆర్ కిట్టునిచ్చే, ఇద్దరు కాకతీయ తోటి అదో చెరువుల పూడికనిచ్చే, ఆ మిషన్ భగీరథతోటి అరే ఇంటింటికి నీళ్ళనిచ్చే, ఆ మిషన్ భగీరథతోటి అదో ఇంటింటికి నీళ్ళనిచ్చే. పున్నామా పున్నామా
మా రాజన్న, నటరాజన్న, యోగన్న రెడీ, అందరూ ఊపి మీద ఉండాలి. అరే అర్హులకొచ్చింది ఆసరా పథకం, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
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 బాధపడి బాధపడి బాధపడే కళ్ళ చూసి,
బాధపడే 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 కళ్ళ చూసి,
బాధపడి బాధపడి బాధపడే కళ్ళ చూసి,
బాధపడి బాధపడి బాధపడే కళ్ళ
ఏయ్ కేసీఆర్ సర్కారు రానవసరా,
అర్హులైన పేదలకు కన్నులిచ్చరా. కేసీఆర్ సర్కారు రానవచ్చరా, మెరుగైన పథకాలు తీసుకొచ్చరా. కేసీఆర్ సర్కారు రానవచ్చరా, మెరుగైన పథకాలను తీసుకొచ్చరా. కేసీఆర్ సర్కారు రానవచ్చరా, మెరుగైన పథకాలు తీసుకొచ్చరా. అర్హుల, అరవే అర్హుల, అర్హులకొచ్చింది ఆసరా పథకం. అల్లల్లా నేరల్లా పల్లెల్లా. అర్హులకొచ్చింది ఆసరా పథకం, అల్లల్లా నేరల్లా పల్లెల్లా. ఎదిగిన బిడ్డలు చూసి ఎదల బాధలుండొద్దని, ఎదిగిన బిడ్డలు చూసి ఎదల బాధలుండొద్దని.
జై తెలంగాణ. ఎండ కొడుతుంది, ఇంటికాడ వండుకోలేదు, రెండు పనులు చేయాలి. జై తెలంగాణ. 5 నిమిషాల్లో హరీష్ రావు గారు వస్తున్నారు. మీకు చాలా ఎండ కొడుతుంది, లోపల చాలా వేల మంది లోపల మార్కెట్లో ఉన్నారు. దయచేసి అందరు బయటకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సలాం అలైకుం అమ్మా, తోడా బార్ ఆజావ్ ప్లీజ్. జై తెలంగాణ. వచ్చారంతా వచ్చిందా అన్న? గౌరవనీయులు అందరూ హరీష్ రావు గారు ఇచ్చేసింది కాబట్టి దయచేసి అందరూ కూడా 2 నిమిషాలు ఎండ అనుకోకుండా డైరెక్ట్ గా హరీష్ అన్న మాట్లాడతాడు. దయచేసి అందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ. వేదిక మీదకి.